అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ స్టేట్లో హాట్ టాపిక్గా ఉన్నటువంటి విషయం ఏంటంటే అందరికీ తెలిసిందే, విజయ్ సాయిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీకి సంబంధించి పార్టీకి రాజీనామా చేశారు. అలాగే నేను ఫ్యూచర్లో కూడా రాజకీయాల్లో ఉండదలుచుకోలేదు, వ్యవసాయం చేయదలుచుకున్నాను, కామెడీ ఇది, వ్యవసాయం చేయదలుచుకున్నాను అని చెప్పేసి అనడం జరిగింది. ఆయన వ్యవసాయం చేసుకోవడం ఎందుకు, ఆయన ఒక గ్రేట్ చార్టెడ్ అకౌంటెన్సీ చేసుకోవచ్చు, ఏదైనా ఒక పెద్ద కంపెనీకి ఫైనాన్షియల్ అడ్వైజర్ కింద కూడా వెళ్ళొచ్చు. ఓకే, అది ఆయన ఇష్టం. ఈరోజు నేను మాట్లాడే విషయం ఏంటంటే, ఇప్పుడు విజయ్ సాయిరెడ్డి బయటకు వచ్చేసరికి కొంతమంది టీడీపీకి సంబంధించిన వాళ్ళు, ప్రముఖ నాయకులు, గ్రేట్ లీడర్సే ఉన్నారు. ఒక టీవీ డిబేట్కి సంబంధించి అవే విజయ్ సాయిరెడ్డి చాలా మంచోడు, విజయ్ సాయిరెడ్డి అదే మనం చెప్తూ ఉంటాం కదండి, మనిషి మంచోడే గుణం గుడిసెట్టిది అంటుంటాం కదా, అలాగే విజయ్ సాయిరెడ్డి చాలా మంచోడు, అసలు ట్విట్టర్లోనూ గట్టా తను పెట్టినాయి కదా ట్వీట్లు, ఆడెవడో గుర్రం సంథింగ్ ఏదో సమ్ రెడ్డి ఉన్నాడు తను పెట్టాడు ఇవన్నీ, గుర్రం దేవేందర్ రెడ్డి తను పెట్టేవాడు, మంచి మాత్రమే విజయ్ సాయిరెడ్డి పెట్టేవాడు, చెడ్డు మాత్రం వేరే అతను గుర్రం దేవేందర్ రెడ్డి అనే అతను పెట్టేవాడు అని చెప్పేసి TV5లో నిన్న సాయంకాలం డిబేట్లో RRR గారు అలాగే మూర్తి గారు కొంచెం మాట్లాడినట్టు ఉంది, డైరెక్ట్గా లైవ్లోనే ఉంది అది. అయితే విజయ్ సాయిరెడ్డి ఎప్పుడు అటువంటి పెట్టడు, మనిషి పరంగా చాలా మంచోడు అని రాజుగారు, అబ్బాయి నేను కూడా ఒకసారి ఆఫీస్కి నన్ను పిలిచారు, నాకు కూడా మంచి చాలా రెస్పెక్ట్ ఇచ్చాడు. ఇవన్నీ ఉంటాయండి, చదువుకున్నవాడి దగ్గర ఆ మాత్రం ఉంటాయి, రెస్పెక్ట్ ఇవ్వడం, మినిమం ఎదురుపడితేనే అవ్వడం, ఇవన్నీ ఉంటాయి. ఎంత ఎలాంటి వాడు ఎదురైనా కానీ ఒక నవ్వు నవ్వుతాము, అసలు ముఖ పరిచయం లేకుండా పెద్దగా పరిచయం లేని వాడు ఉంటేనే మనం నవ్వుతాము. అటువంటి విజయ్ సాయిరెడ్డి లాంటి ఒక A2+2 వైఎస్ఆర్సీపీకి ఇటువంటి వ్యక్తి ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నవ్వుతాము, లేకపోతే పలకరించడం, ఇవన్నీ సర్వసాధారణం. అంత మాత్రాన ఆయన పెట్టిన ట్వీట్లు ఎంత కుసంస్కారంగా పెట్టేవాడంటే ట్వీట్లు, అతను పెట్టలేదు, ఎవరో పెట్టాడు, ఇతను డిలీట్ చేయొచ్చు కదా, ఇతను మంచోడే కదా మీ అందరికీనే. ఎవరైతే నిన్న డిబేట్లో కూర్చున్నటువంటి tv5 మూర్తి గారికో రాజు గారికో వీళ్ళందరికీ మంచోడే కదా విజయ్ సాయిరెడ్డి, మంచి ఫ్రెండు, మంచి దోస్తు, మనం ఈ రేపటి నుంచి మన ఇద్దరం అంతా కలిసి తిరగచ్చు అని అంటున్నాడు కదా ఆయన. మరే అప్పుడేమైపోయింది ఆ సంస్కారం? అంటే పార్టీలో ఉన్నంతసేపునేమో వెదవలు వీళ్ళందరూ, పార్టీ నుంచి బయటకు వచ్చినప్పుడు మాత్రం మీరు మీరు తిరుగుతారు. ఇవన్నీ విని కింద కామెంట్లు పెట్టి లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసిన కార్యకర్తలందరూ కూడా ఎదవలు మీ దృష్టిలో, అంతే కదా. లేకపోతే విజయ్ సాయిరెడ్డి ఈ రోజుకి ఈ రోజు గంగలో తేలి వచ్చాడు ఏంటి బయటికి? గతంలో లోకేష్ గారి మీద పెట్టిన ట్వీట్లో, లేకపోతే లోకేష్ గారి గురించి మాట్లాడినప్పుడు, లేదా పవన్ కళ్యాణ్ గారు మూడు పెళ్ళిళ్ళ గురించి మాట్లాడినప్పుడు, అలాగే చంద్రబాబు అవినీతిపరుడు అంటాము, లేకపోతే క్యారెక్టర్ అసాసినేషన్ చేయడము, భువనేశ్వర్ గారి గురించి మాట్లాడినప్పుడు అప్పుడు ఏమైంది? అవన్నీ పర్సనల్ కదా, వ్యక్తిగతంగా ఏమీ లేవా? ఇప్పుడు వ్యక్తిగతంగా లేవని చెప్పేసి ట్వీట్ పెట్టేస్తే మాత్రం మీరు అందరూ నమ్మేసి దాన్ని లేపేస్తున్నారు జాకీలేసి విజయసాయిరెడ్డిని. ఎందుకు లేపడం? మీకు అవసరమే ఉంది, మీకు అంత అవసరం లేదు. విజయసాయిరెడ్డి మంచోడో చెడ్డోడో అన్ని కార్యకర్తలకు తెలుసు. తను పెట్టిన ట్వీట్లు డైరెక్ట్గానే మాట్లాడాడు. ఈ మధ్య కాలంలో పార్టీ ఓడిపోయాక కూడా చంద్రబాబు నాయుడు అన్నాడు ఒకడు బతుకు గురించి మాట్లాడే అంత పెద్దోడు, తల మెరిసిపోయింది, ఇవన్నీ ఉన్నాయి. అయినా కానీ అంత చదువుకున్న వ్యక్తి మంచోడు మంచోడు అంటున్న మీరు చంద్రబాబు నాయుడు ఎన్నాళ్ళలో బతకడాను? పోవాల్సి వచ్చినప్పుడు ఎవడైనా పోతాడు. అంత మాత్రం చంద్రబాబు నాయుడే పోతాడో మధ్యలోనో, లేకపోతే అప్పుడు దాకా ఉంటాడో ఏమో, ఉండొచ్చేమో. 120 ఏళ్ళు బతుకుతాడు చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఆయనకున్న వయసుకి అసలు వయసుకి అతను పనిచేస్తున్న పనికి 20 సంవత్సరాలు వెనుక్కున్నాడు అండి చంద్రబాబు నాయుడు. ఇంకొక 20 సంవత్సరాలు ఎక్స్ట్రా బతుకుతాడు, పోయిందేముంది? మరి అప్పుడు ఆయన్ని అన్నప్పుడు మీరేం చేశారు? ఆయన అన్నప్పుడు డిబేట్లు పెట్టేశారు. ఎవరో శాంతి అన్నారు, ఆవిడకి అశాంతి మనశ్శాంతి లేదని చెప్పేసి పెద్ద పెద్ద డిబేట్లు పెట్టేశారు. అప్పుడు విజయసాయిరెడ్డి వేస్ట్ ఫెలో, అప్పుడు విజయసాయిరెడ్డి పర్వర్టెడ్. కానీ ఇప్పుడు మంచోడు, పార్టీ నుంచి బయటకు వచ్చాడు కదా, ఇప్పుడు మంచోడు ఇప్పుడు కదా. మీకేం పనండి? మీ అందరికీ జాకీ లేపేసి జగన్ ఏదో అనేసాడు బయటకు వచ్చేసాడు అని చెప్పేసి అన్నప్పుడేమో అనేసాడు, బురద జల్లించుకున్నారు బాగా దులుపుకోవడానికి. అంటే తనంత తాను వచ్చి ఈరోజు పవన్ కళ్యాణ్ నేను చిరకాల స్నేహితులు అంటే 3 పెళ్ళిళ్ళు చేసుకున్న పవన్ కళ్యాణ్ అని తిట్టినాడు చిరకాల స్నేహితుడు. ఎవడైనా స్నేహితుడిని 3 పెళ్ళిళ్ళు చేసుకున్నావు, నువ్వు వదిలేసావు, నువ్వు ఆడవాళ్ళు వెనకాల తిరుగుతావు అని అంటాడంటే స్నేహితుడు ఎవడైనా చిరకాల స్నేహితుడు, పైగా నిన్న మొన్న స్నేహితుడు కాదు, ఇవాళ స్నేహితుడు కాదు. చంద్రబాబుకి నాకు వ్యక్తిగతంగా లేదు. వ్యక్తిగతంగా లేనప్పుడు మరి లోకేష్ని లేదా భువనేశ్వర్ గారిని వీళ్ళందరినీ క్యారెక్టర్ అసోసియేషన్ ఎందుకు చేసావు నువ్వు? వ్యక్తిగత జీవితాల్లోకి ఎందుకు వెళ్ళావు నువ్వు? ఎన్టీ రామారావు గారి గురించి ఎందుకు మాట్లాడావు నువ్వు? లక్ష్మీ పార్వతులు అంటే వ్యక్తిని ఎంకరేజ్ చేయరు కదా మీరు. ఇవన్నీ ఉన్నప్పుడు ఇన్ని పెట్టుకుని ఉన్నప్పుడు మీరు అందరూ తెలుగుదేశం వాళ్ళు కొంతమంది, అందరూ అని అనట్లేదు, జాకీ లేసి ఎందుకు లేపుతున్నారు విజయసాయిరెడ్డిని? బయటకు వచ్చాడు, 27వ తారీఖున కేసు ఉంది, ఈడీ ఎంటర్ అవబోతుంది, వాయిదా రాజుగారు వేసిన వాయిదా మళ్ళీ వస్తుంది. అయినా కానీ మీకు అందరికీ ఏం పని? మీకు అతను తప్పించుకోవాలని చూస్తున్నాడు. మెల్లిగా ధన్యవాదాలు అమిత్ షాకి, సీట్ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డికి ధన్యవాదాల కన్నా అమిత్ షాకి మోడీ గారికి ఇచ్చిన ధన్యవాదాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే దీని నుంచి నన్ను బయటపడేయండి మహాప్రభు, నేను ఏ పార్టీలోనూ లేను, నేను బయటకు వచ్చేస్తాను, నేను ఏ వన్ ఉన్నాడు నాకన్నా ముందర ఒకడు ఉన్నాడు ఆయన దోసేయండి, అయితేనే నన్ను మాత్రం కొంచెం అలా అలా మెల్లిమెల్లిగా తప్పించండి, నేనేం చేయలేదని చెప్పి రేపటి నుంచి కాళ్ళు పడడం కోసం ట్రై చేస్తాడు. వేరే దేశం వెళ్తాడో లేకపోతే ఆ దేశం నుంచి మళ్ళీ వస్తాడా రాడో, నెల రోజులు వెళ్ళి, ఇవన్నీ తర్వాత విషయాలు. తెలుగుదేశానికి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు లేకపోతే జర్నలిస్టులు వీళ్ళందరూ కూడా విజయసాయిరెడ్డిని లేపాల్సిన పని లేదు. అబ్బాయి లేదు, మంచిని మంచిగా చెప్పాలి, చెడుని చెడుగా చెప్పాలని అంటే మరి అప్పుడేమైంది? అప్పుడు కూడా మంచి చెప్పాలి కదా. విజయసాయిరెడ్డి ల్యాండ్ భూ కబ్జాలు చేశాడు అన్నాడు. అబ్బాయి విజయసాయిరెడ్డి భూ కబ్జాలు చేశాడు కానీ మంచోడు అని అప్పుడు కూడా చెప్పాలి కదా. అబ్బాయి విజయసాయిరెడ్డి మంచోడు, శాంతి అన్న అమ్మాయిని ఏం చేసినా కానీ విజయసాయిరెడ్డి మంచోడు అని చెప్పాలి కదా. విజయసాయిరెడ్డి పవన్ కళ్యాణ్ని 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు అని తిట్టాడు, అయినా కానీ విజయసాయిరెడ్డి మంచోడు అని అప్పుడు కూడా చెప్పాలి కదా. ఎప్పుడు మాత్రమే ఎందుకు చెప్తున్నారు? మీరు అనవసరమైన వ్యక్తులకి జాకీలేసి లేపడం వల్ల ఉపయోగం లేదు. కార్యకర్తలు మిమ్మల్ని ఇంకా వ్యతిరేకిస్తారు తప్ప దానివల్ల వచ్చి మీకు ప్రయోజనాలు ఉంటే మీరు టీవీ డిబేట్లలోకి వచ్చి లేకపోతే టీవీ డిబేట్లు పెట్టో విజయసాయిరెడ్డి మంచోడో, లేకపోతే పలానా ఇంకొకళ్ళు ఎవరో వైఎస్ఆర్సీపీ నుంచి జనసేనలోకి వచ్చిన వాళ్ళు వీళ్ళందరూ మంచోళ్ళు అని చెప్పి మీరు చెప్పుకోవద్దు. మీరు దయచేసి మీరు మీ బిజినెస్లు ఏమన్నా ఉంటే కలిపి చేసుకోండి, పార్ట్నర్షిప్లు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, ఎప్పటికీ నష్టం లేదు. పార్టీలోకి మాత్రం ఒక పార్టీలో ఉండి ఇంకో వ్యక్తి మంచోడు, వాడికి కాంటాక్ట్ సర్టిఫికెట్లు మేము ఇస్తాము అని అంటే ఎవరో సహించేది అయితే ఉండదు. సో దయచేసి మీరు అనవసరంగా జాకీలు వేసి లేపారనుకోండి, మిమ్మల్ని అదే జాకీలు మీకు పైకి లేపారు కదా, ఆ జాకీలతోటే ప్రజలు కూడా కిందకి దింపుతారు. కాబట్టి వాళ్ళ పైకి లేపే గొడవలో మీరుంటారో, మీరు కిందకి దిగే గొడవలో మీరుంటారో ఆలోచించుకోవాలి. అంత ఈజీగా నమ్మే వ్యక్తి అయితే విజయసాయిరెడ్డి కాదు. మీరు ఎలా నమ్ముతున్నారో తెలదు, మళ్ళీ ట్రాప్లో పడబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి ట్రాప్ బాగా లాగుతున్నాడు మిమ్మల్ని అందరినీ. విజయసాయిరెడ్డి లాంటి ఒక సౌమ్యుడే అనుకుందాం, ఇటువంటి వాడిని ఒకరిని పడేసామంటే మన ఎర కింద మనకి మెల్లిమెల్లిగా అక్కడ ఉన్న లీక్స్ లేకపోతే కోవర్ట్ కింద ఇంకోటి ఇంకోటి పనిచేస్తాడు. అబ్బాయి మేము నమ్మేవాళ్ళం కాదు, మేము చాలా తెలివైన వాళ్ళం, మేము ప్రపంచ మేధావులం మేము అని అనుకుంటారా? అనుకుంటే మీరే మోసపోతారు. సో ఇదండి విజయసాయిరెడ్డిని జాకీలేసి తెలుగుదేశం వాళ్ళు ఎందుకు లేపుతున్నారో ఎవరికీ అర్థం కావట్లే. చూద్దాం ఏం జరుగుతుందో, నెక్స్ట్ స్టెప్ ఆయన ఏం తీసుకుంటాడో, వీళ్ళు ఇంకా ఇంకెంత పైకి లేపుతారో చూడాలి. ఎయిర్ బెలూన్లు ఎట్లు లేపుతారో, ఇంకేం పెట్టి లేపుతారో తెలుగుదేశం కూడా చూద్దాం.